కరోనా మళ్ళీ వచ్చిన నేపథ్యంలో, అంటే కేసెస్ పెరుగుతున్న నేపథ్యంలో, అంటే కొంతమంది నిపుణులు అనడం ప్రకారం కొంచెం డేంజర్ ఇది అన్నట్టు మాట్లాడుతున్నారు. ఇందులో ఎంతవరకు నిజముంది డాక్టర్ గారు?
డేంజర్ బెల్స్ అయితే ఏ గవర్నమెంట్ ఇంతవరకు అనౌన్స్ చేయలేదు. బట్ న్యూ వేరియంట్ అయితే అనౌన్స్ చేశారు. వెనెవర్ న్యూ వేరియంట్ ఉన్నప్పుడు దాని యొక్క విరిలెన్స్ ఎంత, దాని యొక్క స్ప్రెడ్ కేపబిలిటీ ఎంత, అవన్నీ చూసి వాళ్ళు దానికి అలర్ట్ ఇస్తారు. సో కొంచెం మామూలుగా అంతకుముందు ఉన్నదానికన్నా ఎక్కువగా స్ప్రెడ్ అవుతుంది బట్టే నెంబర్స్ పెరుగుతున్నాయి కాబట్టి మనం ప్రాక్టికల్గా చూస్తున్నాం కాబట్టి సో స్ప్రెడ్ అయ్యే కెపాసిటీ ఎక్కువ ఉంది అని చెప్పి దానికి అలర్ట్ ఇచ్చారు. అంతేగాని అంటే వేరియంట్ ఆఫ్ కన్సర్న్ అంటారు దీన్ని, అలర్ట్ ఇచ్చారు. కానీ ఇది డేంజర్ అనేది ఇంతవరకు ఇప్పటి వరకు ఒక 1 వీక్ దాటింది. ఆ 1 వీక్లో మనము అడ్మిషన్స్ అవి పెరిగినా కూడా డెత్ అవుతున్నట్టు, డెత్లు అయిపోతున్నట్టు, వెంటిలేటర్లు ఎక్కుతున్నట్టు, అయితే సీరియస్ అయిపోతున్నట్టు, అదే ఎక్కువగా ఇంకా స్ప్రెడ్ పెరిగి నెంబర్ ఆఫ్ కేసెస్ ఇంకా ఫ్లడ్ అవుతున్నట్టు వేరే కంట్రీస్లో కూడా ఎక్కడ మనకి న్యూస్ లేదు. ఇప్పుడు హాంకాంగ్, సింగపూరు. సో మనం ప్రాక్టికల్గా ఆలోచిస్తే నెంబర్స్ పెరిగాయి, కొత్త వేరియంట్ వచ్చింది, కానీ అది వెరీ సీరియస్ అయిపోయి అప్పట్లాగా భయపడిపోయేంతగా అయితే ఉండదు. కొంచెం నెంబర్ ఆఫ్ కేసెస్ పెరిగి విత్ టైం మళ్ళీ అది తగ్గిపోయి మళ్ళీ హెర్డ్ ఇమ్యూనిటీకి వచ్చేస్తాము అందరము అన్నది ఉండాలి. కానీ అది అలా వచ్చేస్తుంది ఏం పట్టించుకోవద్దులే అని కాకుండా మనమైతే మాత్రం మళ్ళీ హ్యాండ్ శానిటైజేషను, మాస్క్ వాడటము, 3 అడుగుల నుంచి 1 మీటర్ డిస్టెన్స్ మెయింటైన్ చేయటము, బాగా రద్దీలోకి వెళ్లకుండా ఉండటము, ఇలాంటివి అయితే మాత్రం కంపల్సరీ జాగ్రత్తలు తీసుకోవాలి.
ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి? డిగ్రీస్ ఉంటాయా? అంటే హోమ్ కేరింగ్ తీసుకోవాలి, లేకపోతే ఇంకో స్టేజ్ ఉంటే డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళాలి అన్నట్టు ఏదైనా ఉన్నదా?
అంటే అవన్నీ అప్లికబుల్ ఎప్పుడంటే ఆక్సిజన్ తగ్గి ఆయాసం పెరిగి పేషెంట్కి వీక్నెస్ రావటం కదా, ఇలాంటివి ఏమన్నా ఉంటే వాళ్ళకి అంటే పేషెంట్కే తెలిసిపోతుంది. సో వాళ్ళకి తెలిసినప్పుడు వాళ్ళు అప్రోచ్ అయితే బాగుంటుంది. రెండోది యాక్చువల్గా ఏంటంటే వాడు వెరీ టఫ్ టు డిసైడ్ ఎవరికి సీరియస్ అవుతుంది ఎవరికి సీరియస్ అవ్వదు. సో సాధారణంగా ఇలాంటి లక్షణాలు కనబడగానే మెడికల్ అటెన్షన్కి వెళ్ళాల్సిన వాళ్ళు ఎవరంటే బాగా క్రానిక్ షుగర్ ఉన్నవాళ్ళు, ఓల్డ్ ఏజ్ వాళ్ళు, ప్రెగ్నెంట్ ఉమెన్, తర్వాత ఇమ్యూనో సప్రెషన్స్ వాడుతున్న వాళ్ళు, దీర్ఘకాలిక వ్యాధులు, ఆస్తమాలు, సిఓపిడీలు, తర్వాత కొన్ని లివర్ డిసీజులు, కిడ్నీ డిసీజెస్ ఇలాంటివి ఉన్నవాళ్ళు కంపల్సరీ అటెండ్ అయితే బాగుంటుంది.
ఓకే.
మిగతా వాళ్ళు ఎవరికైనా సీరియస్గా ఒకసారి జ్వరం వచ్చి కొంతమందికి ఒకరోజుకి తగ్గితే ఒకరోజు చాలా 104, 103 వచ్చి వాళ్ళని బాగా వీక్నెస్ అయిపోవడం, నీరసం పోవటం, తగ్గకపోవటం ఉంటుంది. అలాంటి వాళ్ళు వెంటనే కన్సల్ట్ అవుతే వాళ్ళకి వెంటనే ఇంజెక్షన్స్ కానీ ఎక్కువగా ట్రీట్మెంట్ అబ్జర్వేషన్లో పెట్టుకోవడం కానీ ఇలాంటివి వాళ్ళు మెడికల్గా చేస్తారు.